So healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం నిన్న నరసరావుపేటలో ఉన్నాం, ఇవాళ హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్లో 4 ప్రాజెక్ట్స్ మార్కింగ్స్ నిమిత్తం రావడం జరిగింది మేము. సో చూడండి, కేవలం 135 గజాలలో లిఫ్ట్తో శాస్త్రం పారు తప్పకుండా 2 BHK ఇచ్చామన్నమాట. మనం ఇప్పుడు సెల్లార్లో ఉన్నాం. బేసిక్గా ఒక సివిల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ప్లాన్ యాజ్ it ఈజ్గా మనం ఇచ్చినటువంటి ప్లాన్కి యాడ్ చేయడం ద్వారా చూడండి, ఒక 4 అంతస్తులకు సరిపడా ఫౌండేషన్ స్ట్రక్చరే వేసుకున్నారు. మోస్ట్లీ చాలామంది చేసే తప్పు ఏంటంటే, వాళ్ళ లోకల్గా ఉండే మేస్త్రి ఏది చెప్తే అది చేస్తాడు. ఎందుకంటే వాడు ఒక 30-40 కట్టుంటాడు, వాడికి తెలిసింది ఒక్కటే, ఒకే రకమైన గుంట తీస్తాడు, ఒకే రకమైనటువంటి రాడ్ బెండింగ్ షెడ్యూల్ ఉంటుంది, వాడి కింద ఒకే రకమైన మేస్త్రి ఉంటాడు, వాడు ఇంజనీర్ పని ఎప్పుడు చేయడు. అది చెప్పిన దానివల్ల మనకు 3-4 లక్షలు ఖర్చు తక్కువ కనపడుతుందండి. కానీ ఇది 5 అంతస్తులు కట్టడానికి తగ్గట్టు మనం ఇచ్చిన డిజైన్కి చేశారండి. కోటేశ్వరరావు గారు, ఎంత అండి పొడుగు వెడల్పులు ఇది?
18 40.
18. సో 18 × 40 5 కదా, గుర్తులేదు నాకు. సో చూడండి, మెట్లు ప్రదక్షిణాక్రమంగా మెట్లు, లిఫ్ట్, అదే రకంగా ఈ యొక్క అంతరాలయం అంటారనమాట. ఈ యొక్క అంతరాలయంలో లిఫ్ట్ అవ్వడం జరిగింది, మెట్లు ఇంటికి డివైడ్ చేయడం జరిగింది. సో ఇదంతా పార్కింగ్ సంబంధించి వ్యవస్థ. ఒక చిన్న మాటలో చూడండి, ఒక చిన్న దాంట్లో వండర్ఫుల్ బెడ్రూమ్ అనమాట. క్రాస్ వెంటిలేషన్ ఇదంతా ఒక బెడ్రూమ్ అనమాట. దీనికి అటాచ్డ్ అనమాట. సో ఈ ఏరియాలో ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇదంతా kitchen cum dining cum some sort of living. కొంచెం నార్త్ పొడుగు తీసుకున్నాం. అంటే చాలా చిన్న చిన్న కొలతలు ఉన్న దాంట్లో కూడా ధర్మం పారు తప్పకుండా, ప్రపోర్షన్స్ పారు తప్పకుండా పర్ఫెక్ట్ ఆయం కట్టి దాన్ని మూడో ఫ్లోర్కి మళ్ళీ మార్కింగ్ వేయడానికి ఇవాళ మనం వచ్చామండి. అందువల్ల అద్భుతంగా మీ తాపీ మేస్త్రులు మీ లోకల్ సిద్ధాంతాలు ఇచ్చిన దానికంటే స్థాపత్య ధర్మాన్ని ఉపయోగించి చాలా బెటర్గా కట్టుకోవచ్చు. Thank you very much.